ఒకటే చేసింగ్. అగో అది చూడు.
వాడెక్కడే ఎక్కడో ఉండుంటాడు, సరిగ్గా అబ్జర్వ్ చేయండి.
సినిమా టాకీస్ లా నేషనల్ అంతా వచ్చినప్పుడు లేచి నిలబడినట్టు నేను నిద్ర లేచే లోపే రోజు మా ఇంటికాడికి వచ్చి నిలబడుతున్నారా. ఫిడ్జెట్ స్పిన్నర్ తిప్పుకుంటా, పండుకొనివ్వరు కూర్చొనివ్వరు, నీతో పాటు ఇంకెవరున్నారు అని ఒకటే నరకం చూపెడుతున్నా నాకు రోజు.
ఇందుకే ఆ రోజు గొడవలు వద్దని చెప్పింది.
అరే మనం వద్దనుకున్నా వాళ్ళు ఇడిచేటట్టు లేరు కదరా, ఎట్లయినా కాపాడరా నాయనా ప్లీజ్.
అక్కడ నలుగురు కనపడుతున్నారు కదా, వెళ్ళి వాళ్ళతో క్లోజ్ గా మాట్లాడు.
మాట్లాడితే నన్ను వదిలేస్తారా?
నిన్నే కాదు మమ్మల్ని కూడా వదిలేస్తారు.
అవునా?
వెళ్ళు.
అన్నా ఇప్పుడు నేను బంజారాస్ పోవాలి, బస్ లో పోతే నయమా, క్యాబ్ లో పోతే నయమా, లేకుంటే షేర్ ఆటోలో పోతే నయమా?
నడిచి వెళ్ళడం బెటర్.
అదేందన్న అట్లంటావు?
నువ్వు ఉన్నదే బంజారా హిల్స్ లో.
ఓ you funny.
అడుగోనా, ఆ రోజు మనం కొట్టింది నలుగురు, ఇప్పుడు అక్కడ వాడితో ఉన్నది కూడా నలుగురే అన్నా.
ఓకేనా, కలుద్దాం మళ్ళా. ఉంటా బాయ్.
ఇంకా ఆలోచిస్తారేంట్రా, వెయ్యండి ముసుగులో. అమ్మా అమ్మా అమ్మా.
ఏరా మఫ్టీలో ఉన్న పోలీసుల్నే ముసుగులేసుకుని మరీ కొడతారా మీరు?
మేం కావాలని కొట్టలేదు సార్, మీతో మాట్లాడి వెళ్ళాడే వాడే నలుగురికి ముసుగులే ఇచ్చి మమ్మల్ని కొట్టించాడు సార్. వాళ్ళు మీరే అనుకుని తప్పు చేశావు సార్.
రేయ్, వాళ్ళు ముసుగులేసుకుని కొట్టేంత తప్పు మీరేం చేశారా
సార్? అది చెప్పుకోలేని మ్యాటర్ సార్.
ఏయ్, అన్నవరో తెలుసా? గౌలు కూడా యాదన్న అన్న మీద మూడు మర్డర్ కేసులున్నాయి, రెండు దొమ్మి కేసులున్నాయి. అరే ఊరుకోనా, నిజం చెప్తే తప్ప.
ఒరే మనం రౌడీలమని ప్రజలకు చెప్పర్రా, పోలీసులకు కాదురా.
ఆ చెప్తే ఏమైతానా?
ఉన్నాయి కూడా ఊడిపోతాయిరా, స్పెషల్ ఎఫెక్ట్లు బయటపడతాయిరా.
ఎక్స్క్యూజ్ మీ, మీరా?
నువ్వా?
మీది చాలా లక్కీ హ్యాండ్ అండి. మీకు ట్రైల్ వేసాను, మా వాడు లవ్ సెట్ అయిపోయింది. మీరు డ్రెస్ స్టైల్ వేయండి, మా వాడు లైఫ్ సెట్ అయిపోద్ది.
ఏంటో ట్రైలు? కనపడిన ప్రతి చోట ట్రైల్ ట్రైల్ నేర్పిస్తున్నారు.
చూడండి, మా వాడేదో గర్ల్ ఫ్రెండ్ కి సడన్ గా సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాడు. ఆ అమ్మాయి మీ అంత అందగతి కాకపోయినా ఇంచుమించు మీ ఇలాగే ఉంటది. ఓసారి ఈ డ్రెస్ లోపలికి వెళ్ళి ట్రైల్ అయ్యండి, బాగుందనుకోండి మా వాడు లవర్కి ఇచ్చేస్తాడు. ఓసారి ట్రైల్ వేయండి, పర్లేదు వేయండి.
నువ్వు ఉండమ్మా, నేను వేస్తాగా ట్రయల్.
ఇది మీకు పట్టదు సార్.
నేను పట్టిస్తాగా.
అంకుల్, నేను చెప్పింది వీడి గురించి.
నువ్వు మర్చిపోమ్మా, చచ్చిపోయారనుకో.
చచ్చిపోవడం ఏంటి?
నేను చెప్తాగా. వీళ్ళిద్దరిని బండి ఎక్కించండి.
అప్పుడు కుక్క వల్ల, ఇప్పుడు పిల్ల వల్ల పోలీస్ వ్యాన్ ఎక్కాల్సి వస్తుంది. అంకుల్స్ ఏంటి డ్రాయర్లతో కూర్చున్నారు?
డ్రాయర్లు లేకుండా కూర్చోబెడితే బాగోదుగా.
ఓ అట్నా.
ప్యాంట్లు తీసి కొట్టేంత తప్పు మీరేం చేశారు అంకుల్?
మా సంగతి వదిలే బాబు, బాగా చదువుకున్న ఎన్నో చుట్టూ లాగున్నారు. పోలీసు వారిని ఎక్కించేంత తప్పేం చేశారో?
ఓ పిల్లకి ట్రైల్ వేసాంలే.
మేము కూడా ఈ నలుగురికి ట్రైల్ వేసాం కొడదామని, అద్దె తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు.
సార్ మమ్మల్ని ఏడికి దొరకపోతున్నారు?
ఏ
ఏం లేదు అన్న, ఫేమస్ రౌడీ కదా, యాడికి దొరకపోతున్నా చెప్తే ఆ ఏరియా పోలీస్ స్టేషన్ ఫోన్ చేయించాలి.
ఇంటికి.
క్రిమినల్స్ అందరిని ఇంటికి తీసుకెళ్లి ఏం చేసుకుంటారు?
ఏరా మార్నింగ్ కోటింగ్ అయిందా?
అయిపోయింది సార్.
మధ్యాహ్నం కోటింగ్ రెడీగా ఉన్నా అయితే
సార్.
వాళ్ళని రెడీ చేయండి, నేను లోపల పోయి గుడ్డలు మార్చుకొని వస్తా.
ఏంట్రా ఇది?
అన్నా యాదన్నా బాగున్నావా?
అడు మన శంకర్ గాడన్నా ఆరు నెలలుగా ఇంట్లో కనబడతలేవు, ఇక్కడ
నన్ను వదిలే అన్నా, రెండు నిమిషాలుంటే మీ పరిస్థితి కూడా ఇంతే. వాడు పోలీసు రూపంలో ఉన్న ఎముడన్నా, ముందు ఇక్కడి నుంచి జంప్ అయిపోండి అన్నా, వాడు కూతురు వస్తే చచ్చిపోతారు.
చంపేనానా. ఐదేళ్ళ అమ్మాయి నుంచి అరవై ఏళ్ళ ముసలిదాని వరకు ఎవరిని రోడ్డు మీద తిరగనివ్వడం లేదు. ఈ మగాల్ని చంపైనా, ఈ మగదాన్ని నాశనం చేసేనానా.
ఏంట్రా ఇంత వైలెంట్ గా ఉంది?
చంపేస్తానమ్మా, నువ్వు ముందు ఇడ్లీ తిను, ఇడ్లీ తిను.
ఏందండి ఏంది అన్యాయం? కూతురు సంతోషం కోసం బజార్లో తిరిగే ముక్కు పత్రాలను పచ్చికోళ్ళు తీసుకొచ్చి చంపేస్తారా? నేను ఒప్పుకోను, I can't.
నానా వీడి చూపు రంగు నాకు నచ్చలే, ముందు వీడిని చంపేనానా.
చంపేస్తానమ్మా, నువ్వేం టెన్షన్ పడకు.
ఏం మాట్లాడుతున్నావయ్యా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మ నాన్న నన్ను ఇష్టపడి కన్నది నువ్వు చంపడానికా? నల్లగా పుట్టిన నన్ను కూడా ఎంతో ప్రేమగా పెంచుకుని నేను ఏడిస్తే గ్రైప్ వాటర్ ఇచ్చి, నవ్వితే బిస్లరీ వాటర్ తాగించి, హెయిర్ ఫాల్ కాకుండా షాంపూలు వాడించి, ఫేస్ పాడవకుండా లోషన్ వాడించి, మోడర్న్ ట్రెండ్ కి తగ్గట్టుగా డ్రెస్సులు కుట్టించి, అంతెందుకయ్యా నేను క్రికెట్ బ్యాట్ పెడితే సచిన్ టెండూల్కర్ అవుతానని, చెస్ ఆడితే విశ్వనాథన్ ఆనందం అవుతానని, వీణ స్టెప్ వేస్తే మెగాస్టార్ అవుతానని, మెడ వెనక చెయ్యి పెడితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అవుతానని, అంతే కదయ్యా ఏ ఫర్ యాపిల్ అనగానే అబ్దుల్ కలాం అవుతానని ఊహించి నేనేమీ కాకపోయినా బాధపడకుండా నన్ను చదివిస్తే నాలకేదో బాగుండి ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో నాకు ఉద్యోగం వచ్చి ఓ అమ్మాయికి బర్త్డే గిఫ్ట్లని ఫ్రెండ్షిప్ గిఫ్ట్లని ఇచ్చి పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదాం అనుకున్న నన్ను నన్ను ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగిని చంపేద్దాం అనుకుంటున్నావా? ఏం మాట్లాడుతావు నువ్వు?
రేయ్, వీడు బాగా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు గానే వీడిని విమానం ఎక్కించండి రా.
అయి విమానమా? విమానం ఏంటి?
విమానం అంటే అదిగో అది.
విమానం అంటే ఇదే, నన్ను కాపాడరా.
రేయ్, నువ్వు ఎంత మాట్లాడితే కాపాడచ్చురా, ఏకంగా ఎంత మాట్లాడావు కదరా.
అలాగని వదిలేస్తావా? ఏదో ఒకటి చేయరా.
ఏంద్రా ఫోటోలు తీస్తా ఉన్నావా?
చెప్తా చెప్తా.
ఏం చెప్తా? అమ్మాయికి ట్రైల్ వేశానని చెప్తా. రేయ్, వీడికి టబ్బా చేయించండి రా.
టబ్ బాతులు బబుల్ బాతుల తర్వాత, ముందు మీకు ఫోన్ వస్తుంది, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
ఏదో ఫోన్ వస్తుందంట్రా. నాకు నచ్చనిదే రికమెండేషన్. ఆ ఫోన్ వచ్చినాక చూస్తారా మీ పని? పోయి ఆ పక్క నిలబడండి.
చూసుకుందాం చూసుకుందాం.
పదరా, అన్ని కెలకు పద.
ఏందిరా వాడేం చెప్పాడు మీతో?
జంప్ అయిపోమన్నాడు సార్.
అయితే మీ నిర్ణయం ఏంది?
ఇంకా మేమే నిర్ణయం తీసుకోలేదు సార్.
ఇంకేం తీసుకోవాలా?
తీసుకోలేదు సార్.
నేను తీసుకుంటారా?
ఏంటి సార్ అది?
పోలీసుల్ని ముసుగులు వేసుకుని కొడతారా?
తప్పైపోయింది సార్.
ఏయ్, వీళ్ళ కరెంట్ పెట్టండి రా.
సార్, వాటర్ కోసం రాష్ట్రాలు రాష్ట్రాలే కొట్టుకుంటా ఉంటే మీరలా వాటర్ వేస్ట్ చేస్తారా? న్యాయంగా ఉందా సార్ మీకు?
అయితే నాలుగు ముగ్గుల నీళ్లు ఐదు యూనిట్ల కరెంటు కోసం రాష్ట్రాలు కొట్టుకుంటా ఉంటాయా? రేయ్, వీడు రాజకీయాలు బాగా మాట్లాడుతా ఉన్నాడు గానే వీడు కొంచెం వోల్టేజ్ పెంచండి.
Okay sir.
అంటే
వద్దు సార్, విమానం ఎక్కించండి సార్, విమానం ఎక్కించండి సార్, నాకు విమానం కరెక్ట్ సార్.
వద్దన్నా వద్దన్నా వద్దన్నా.
అబ్బా! ఏంటి సార్ ఇది? వాడి మెళ్ళ గొలుసేయడం జరిగి లాగటం జరిగి.
వాడు చైన్ స్నాచర్, వాడికి బుద్ధి రావాలని అలా చేస్తున్నారు.
ఇలాగైతే వాడికి బుద్ధి రాదన్నా, ప్రాణం పోయిందన్నా.
అన్నా, సిటీల కంటే వీడింట్లోనే వోల్టేజ్ ఎక్కువ ఉన్నట్టుందన్నా.
అరే దమ్మా దా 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 దామ్మా దామ్మా దా దా కూర్చొని నేను హాయిగా చూసుకుంటా.
రే వాడికి ఇప్పేసి ఆ తల చుక్క వాడికి కట్టేయండి రా.
ఏంటంటే ఈ అమ్మాయి పూనకం వచ్చింది అలాగా తండ్రి కూతుళ్ళ ఈ ఆలస్యం ఏంటంటే?
అదా, ఆ అమ్మాయి చిన్నప్పుడు ఎవడో తాళి కట్టించుకుంటే చాక్లెట్ ఇస్తానంటే చాక్లెట్కి ఆశపడి తాళి కట్టించుకుందంట. వాడు చాక్లెట్ ఇవ్వకుండా తాళి కట్టేసి పారిపోయాడు. దాంతో మగాళ్ళంతా మోసగాళ్ళని మగవాళ్ల మీద కోపం పెంచుకుంది. అప్పటి నుంచి నాన్న సాయంతో ఇదిగో ఇలా పగ తీర్చుకుంటోంది.
అవునా? ఆ దరిద్రుడు ఆ రోజు చాక్లెట్ చుట్టే ఈ రోజు మనంతా బతికిపోయేవాళ్ళం కదా.
అన్నా, ఆ చిన్నప్పుడు చాక్లెట్ ఇవ్వకుండా పారిపోయింది నేనే అన్నా.
అమ్మా నువ్వా?
అవునా, చిన్నప్పుడు పోలీస్ క్వార్టర్స్ పక్కనే మా ఇల్లు ఉండేది. నాకు అప్పుడు జుట్టు ఫుల్ ఉండేది. నీ వెనుక తిన్న టెన్షన్ లో ముఖం మొత్తం నల్లబడిపోయింది. కానీ అప్పట్లో ఫుల్ గ్లామర్ గా ఉండేటోనన్నా. కానీ ఈ పిల్ల ఒక్క చాక్లెట్ కోసం ఇరవై ఏళ్ళుగా ఇంత షాడిస్ట్ అవుతుందని అనుకోలేదన్న.
సార్ మమ్మల్ని వదిలేస్తారంటే మీకు సీక్రెట్ చెప్తాం సార్.
ఏంది సార్? ఏందదే?
చిన్నప్పుడు మీ అమ్మాయికి చాక్లెట్ ఇవ్వకుండా పారిపోయినాడు ఎవడో నాకు తెలుసు సార్.
ఎవడ్రా వాడు?
వాడే సార్.
ఏందమ్మా ఏంది ఆ కళ్ళలో నీళ్ళేంది? చంపేయమంటావా?
వాడు కనిపించలేదన్న కోపం కనిపించకపోయింది నానా.
అంటే ఏందమ్మా?
సార్ పెద్దవాడిగా చెప్తున్నాను, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయండి సార్, ఈడు జోడు బాగుంటారు. ఏం చెల్లెమ్మా?
సర్లే, నీ ఇష్టమే కదా, నా ఇష్టమా?
సార్ సార్ మీకు డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ సార్.
డీజీపీ ఆఫీస్ నుంచా? ఏంటమ్మా? హలో,
మీరు పర్సనల్ గా రిస్క్ తీసుకుని మీ సొంత ఇన్వెస్ట్మెంట్ తో క్రిమినల్స్ ని డీల్ చేస్తున్న ఫొటోస్ ని ఫేస్బుక్ లో చూసాం. అందుకే మీ పేరుని డిఎస్పీ ప్రమోషన్ లిస్ట్ లో చేర్చాం.
Thank you sir, thank you.
Thanks నాకు కాదు, ఆ ఫేస్బుక్ లో పోస్ట్ చేసినందుకు చెప్పండి.
ఎవరు సార్ అతను?
మావాడే.
ఏదమ్మయ్యా నువ్వు చెప్పేది? ఫేస్బుక్ లో పెట్టింది ఈ అబ్బాయా? ఏదేమైనా పది సంవత్సరాలుగా రాని ప్రమోషన్ పది నిమిషాల్లో తెప్పించావయ్యా. You are great.
Great నేను కాదు సార్, మీరు మీరు చేసిన మంచే మీకు హెల్ప్ అయింది సార్. ఒక చిన్న రిక్వెస్ట్, ఒకసారి అమ్మాయితో మాట్లాడి మళ్ళీ ఈ కంప్లైంట్స్ గొడవలు లాంటి ఏం పెట్టదని చెప్పండి సార్.
ఏంది? ఏదో ఫోన్ వస్తా ఉందయ్యా, ఆపిలే. హలో అమ్మా ఏంది?
హలో అంకుల్. వాడిని ఏం చేశారు అంకుల్?
ఆ పిల్లకాయ చాలా మంచోడమ్మా, బుద్ధిమంతుడు, వాడిని వదిలేయ్.
నీకు మంచోడు కావచ్చు అంకుల్, కానీ నాకు మాత్రం వెధవే. నేను వదలను అంకుల్.
అబ్బో, ఆ అమ్మాయి వదిలిపెట్టినట్ట ఉందయ్యా, ఇప్పుడు ఎట్లాగా?
వదిలిపెట్టంటా ఉందా? ఒకసారి ఫోన్ ఇటు ఇవ్వండి, నేను వదిలిస్తా. Wait wait wait. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
రే ఎవరా మాట్లాడేది?
నేనా ఉత్తర కొరియా పిఎం కిమ్ చామ్ మాట్లాడుతున్నానులే. ఇంకొక మాట ఎక్కువ మాట్లాడామనుకో అణుబాంబు అమెరికా మీద.